అందరికీ నమస్కారం అండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్, PRC ఐఆర్లు అలాగే డిఎల్పై కూడా ముఖ్య ప్రకటన. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ముందుగా బకాయిలన్నీ జమ అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులు వీడియోని అయితే షేర్ చేయండి. సో ఉద్యోగులకు చెల్లించాల్సిన అధిక బకాయిలు, PRC ఐఆర్లు, డిఏలు, డిఆర్లు ఇలాగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని సమస్యలకి సంబంధించి ఏపీ సీఎం గారు భరోసా అయితే ఇవ్వడం జరిగిందండి. వారి యొక్క బకాయిలన్నీ కూడా క్లియర్ చేసేందుకు కృషి చేస్తామని చెప్పేసి కీలకమైన న్యూస్ని అయితే ప్రకటించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి సహకారం అందిస్తామని చెప్పేసి ఏపీ ఎన్జిఓ నేతల స్పష్టీకరణ. సో ప్రభుత్వ సంక్షేమ పథకాల అమల్లో రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని విధాలా సహకారం అందిస్తామని ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కేవీ శివారెడ్డి, ఏ విద్యాసాగర్లు స్పష్టం చేశారు. సో ఇక్కడ మెయిన్గా ఉద్యోగులకి సంబంధించినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, సరెండర్ లీవ్ బకాయిలు చెల్లించడంతో పాటుగా PRC నియమించాలని విజ్ఞప్తి కూడా చేశారండి. సో అలాగే ఏపీ ప్రభుత్వ రంగ ఉద్యోగులు, గురుకులాలు ఉద్యోగుల పదవీ విరమణ వయసును 62 ఏళ్లకు పెంచాలని, అలాగే కాంట్రాక్టు ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని వినతిపత్రం కూడా సమర్పించడం జరిగిందండి. సో ఇటీవల తెలంగాణ హైకోర్టు ఆదేశాల మేరకు వైద్య ఆరోగ్య శాఖలో నుంచి తొలగించిన ఎంపీహెచ్ఏ సిబ్బందిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని ఈ సందర్భంగా కోరడం జరిగిందండి. సో కాబట్టి త్వరలోనే ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా సీఎం గారు అన్ని విధాల వారి యొక్క సహకారం అందిస్తామని చెప్పేసి స్పష్టీకరణ చేయడం జరిగింది. సో సుమారుగా 26,000 కోట్ల బకాయిలు అయితే ఉన్నాయండి. సంక్రాంతి పండుగ కానుకగా కనీసం 2 డిఏ బకాయిలు రిలీజ్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. ఇకపోతే 30%తో ఐఆర్ని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. కొత్త PRCని ఇంప్లిమెంటేషన్ చేసి శాలరీస్ అయితే హైక్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇదంటే వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.